హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి సింపుల్గా పంజాబీ డ్రెస్ ప్యాంటు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చెప్తానండి. నేనైతే ఇది ప్యాంట్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసానండి. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా కుట్టుకోవాలనేది. చూసారు కదా, హిప్ బెల్ట్ అలాగే బాటము రెండు స్టిచ్ చేసేటప్పుడు ఒకే లైన్లోనే స్టిచ్ అనేది వచ్చింది కదండి. అది ఎలాగ చేస్తే వస్తుంది అని చెప్తాను. ఇక్కడ మిడిల్లోకి కుట్టు మిడిల్లోకి ఇలా ప్రిల్స్ రావాలనుకోండి, సైడ్ అనమాట.
సో
అంటే మనకి బాటమ్ క్లాత్ ఉంటుంది కదండి, అది సైడ్ అంటే మిడిల్లో వేసామనుకోండి సైడ్కి వచ్చేస్తాయి అనమాట ఇలాంటి ప్రిల్స్. అదే స్టార్టింగ్ వేసామనుకోండి ఫ్రంట్ వైపు వస్తాయి, కిస్తా వైపు అనేది ప్రిల్స్ అనేవి వస్తాయి. చూసారు కదా, ఇలా నీట్గా కుట్టేసుకుంటే లోపల సైడ్ కూడా ఖర్చులాగా కనిపించకుండా నీట్గా అందంగా కనిపిస్తుందండి. సో అయితే ఇప్పుడు ఇగోండి, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇలాగ ప్రిల్స్ అనేవి చెప్పాను కదండి మీకు ముందుగానే. ఇలాగ సైడ్కి రావాలంటే మిడిల్లో జాయింట్ చేసేసుకోవాలండి. అలాగే ఫ్రంట్ వైపు రావాలంటే స్టార్టింగ్ అలాగే ఎండింగ్ జాయింట్ చేసేసుకోవాలి. ఈ హిప్ బెల్ట్ ఉంది కదండి, ఈ హిప్ బెల్ట్ కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి మెజర్మెంట్ తోటి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే దీనికి వన్ ఇంచ్ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ గురించి ఉంచేయాలన్నమాట. ఉంచేసి నాకు మిగతాది ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది మీకు ఒకవేళ అర్థం కాలేదనుకోండి నాకు స్టిచ్చింగ్ వీడియో పెట్టమని మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగైతే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఇగోండి చూసారు కదా, కరెక్ట్గా కుట్టేసుకుంటే మనకి రెండు కుట్లు అంటే కిస్త దగ్గర ఎదురెదురుగా వస్తాయి అన్నమాట. ఇగోండి ఈ ఈ ఈ ప్రిల్స్ చూసారా, మిడిల్ సైడ్ వేస్తే మిడిల్లో వస్తాయి. అదే ఫ్రంట్ వైపు రావాలనుకోండి స్టార్టింగ్ వేసుకోవాలి. ఇగోండి థ్రెడ్ కూడా ఇలా పెట్టేసుకోవడానికి వన్ ఇంచ్ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ కిస్తా ఉంది కదండి, బాటమ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కిస్తా నుండి స్టార్ట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ఈ కిందన ఈ లెగ్ ఉంది కదండి, ఆ లెగ్ దగ్గర లూజ్ తీసేసుకుని లూజ్ నుంచి అయితే మనము స్టిచ్ చేసుకొని వచ్చేయవచ్చు. దీనికి బకరం పీసు యాడ్ చేసేసుకొని కుట్టేసుకోండి. అలాగైతే గట్టిగా ఉంటుంది అనమాట. ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది ఆల్రెడీ ముందు వీడియోలో ముందు కొన్ని వీడియోలు అయితే పోస్ట్ చేశానండి. నార్మల్గా ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా కావాలి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చూపించాలంటే నాకు కామెంట్ చేయండి, అలాగైతే ఇంకో వీడియో చేసి పెడతానండి. సో ఇగోండి ఇప్పుడు కుట్లు కూడా చూసారా, పైకి లేచినట్టుగా కనిపించదు అనమాట, నీట్గా కనిపిస్తుంది. ఇలాగా రైట్ సైడ్ కూడాను ఇలాగ అందంగా కనిపిస్తాయి అనమాట. డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని తర్వాత అది ఇలాగ వెనక వైపు తిప్పేసి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా చాలా అందంగా కనిపిస్తుందండి ప్యాంట్ అనేది, ఎక్కడ పోగుల్లాగా రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. ఇగోండి చూసారు కదా, ఇక్కడట అది కుట్టు అనేది ఎంత అందంగా వచ్చేసిందో. ఈ విధంగా వస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఇగోండి ఇలాగా చూసారు కదా, ఈ ప్రిల్స్ అనేవి సైడ్కి వచ్చాయి అనమాట. మన ఇష్టం అండి, అంటే కస్టమర్కి అడగాలి ప్రిల్స్ అనేవి ఫ్రంట్ వైపు రావాలా సైడ్ వైపు రావాలా అనేసి. ఇగోండి ఫ్రంట్ రావాలనుకోండి, ఈ స్టార్టింగ్ ఇందాక చూపించాను కదా, అలాగే వేసుకోవాలి. మిడిల్ రావాలంటే మిడిల్ సైడ్ అనేది వేసేసుకోవాలండి. ఇగోండి ఫ్రంట్ రావాలంటే ఇక్కడ వేసేసుకోవాలి. ముందు వైపు వస్తాయి, కిస్తా జాయింట్ చేస్తాం కదా అటు సైడ్ వస్తాయి. అటు ముందు వేసామనుకోండి తర్వాత లాస్ట్లో వేయాలి. స్టార్టింగ్ ఎండింగ్ వేస్తేనే మనకి వస్తాయి అన్నమాట కరెక్ట్గా, లేదంటే మళ్ళీ అది రాంగ్ సైడ్ వచ్చేస్తాయండి. ఇంతేనండి, చూసారు కదా ఫైనల్గా లుక్ అనేది ఇలా కనిపిస్తుంది. అయితే దీని ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, చెప్పాను కదా అందుకోసం. ఇగోండి నీట్గా కనిపిస్తుంది అనమాట ఇలాగైతే. ఇదిగోండి చూసారా, రెండు అంటే హిప్ బెల్ట్ అలాగే బాటము రెండు జాయింట్ చేసిన ఒకే లెవెల్లోనే కుట్టు అనేది వచ్చేటట్టుగా అయితే నేను జాయింట్ అనేది చేశాను. ఇగోండి ఇలాగా. ఇక ప్రిల్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. తర్వాత ఒకసారి ఐరన్ చేసేసుకోండి, కస్టమర్కి ఇచ్చే ముందు ఐరన్ చేసి ఇస్తే పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తాయి అన్నమాట ఈ ప్రిల్స్ కూడాను. ఇగోండి చూసారు కదా, ఇలా రావాలి కుట్టేటప్పుడు అందంగా కనిపిస్తుంది ఇలాగైతే.
సో ఈ
ప్యాంట్ వచ్చేసి నార్మల్ ప్యాంటేనండి, అంటే దీని పాకెట్ అయితే యాడ్ చేయలేదు. పాకెట్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా నాకు మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను కూడా వీడియో చేస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఫైనల్ లుక్ అనేది ఇలా కనిపిస్తుంది. అయితే మనము కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తీసేసుకొని ఖర్చు ఎంత కావాలో అంత ఎక్స్ట్రా అనేది పెట్టేసుకోవాలండి. ఖర్చుతో కలిపి అయితే మనము మెజర్మెంట్ తీసేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.